ఎడారిలో సెలయేర్లు, జూన్ 4వ తారీఖు. యెహోవా ఆ రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి. నిర్గమకాండము 14వ అధ్యాయము 21వ వచనము. రాత్రి సమయంలో దేవుడు ఎలాగ పనిచేస్తాడో ఈ వచనంలో ఉంది. ఇది ఎంతో ఆదరణకరమైన వాక్యం. ఇజ్రాయేలు వారి కోసం దేవుడు జరిగిస్తున్న నిజమైన రక్షణ కార్యం. వాళ్ళు మెలకువగా ఉన్నప్పుడు జరగలేదు, ఆ రాత్రి అంతా ఆ పని జరిగింది. అలాగే నీ జీవితం అంతా చీకటమయమైనప్పుడు, కంటికి ఏది కనిపించనప్పుడు, ఏది అర్థం కానప్పుడు నీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుందేమో, దేవుడు పనిచేస్తున్నాడేమో. రాత్రంతా ఆయన ఎర్ర సముద్రం గురించి పనిచేశాడు. ఉదయం కాగానే రాత్రంతా జరిగిన పని ఇశ్రాయేలీలకు కనబడింది. ఇది చదువుతున్న మీలో ఎవరికన్నా ప్రస్తుత కాలం అంతా చీకటిగా అనిపిస్తుందా? చూడగలనని మీలో నమ్మకం ఉంది, కానీ ఇప్పుడు మాత్రం ఏమీ కనిపించటం లేదా? మీ జీవిత గమనంలో అపజయాలు ఎదురవుతున్నాయా? దేవునితో అనుదినం నిరాటంకమైన సంభాషణ కరువైందా? అంతా అంధకార బంధురమైపోయిందా? ఆ రాత్రి అంతయు దేవుడు సముద్రాన్ని తొలగించాడు. రాత్రి అంతయు అనే మాటల్ని మర్చిపోకండి. దేవుడు చీకటి ఉన్నంతసేపు మీ గురించి పనిచేస్తూ ఉంటాడు. వెలుగు వచ్చేదాకా పనిచేస్తూ ఉంటాడు. మీరు అది చూడలేకపోవచ్చు. మీ జీవితంలో ఆవరించిన రాత్రి వేళ లాంటి రాత్రి వేళ అంతటిలో నీ నమ్మిక చొప్పున ఆయన పని చేస్తూ ఉన్నాడు. పని చేశాడు ప్రభు రాత్రంతా, ఎగసిపడే అలలతో, ఉప్పొంగే పెనుగాలితో, ప్రవహించి పారి ముంచెత్తే వరదతో వేచి ఉన్నారు దేవుని పిల్లలు ఆ రాత్రంతా. ప్రాణాల అరచేతిలో, శత్రువు కనుచూపు మేరలో, ఎదుట దయలేని సాగరాన్ని చూసి దిగాలు పడుతూ చీకటి కాటుకల్లా పేరుకుంది ఆ రాత్రంతా. గుండెల్ని కమ్ముకుందా కటిక చీకటి? దేవుని కృపా కాంతి కూడా ప్రక్కనే నిలిచి ఉంది. కళ్ళల్లో ఒత్తులేసుకొని చూశారు ఆ రాత్రంతా. తూర్పు తెల్లవారింది, సాగరంలో గుండా దారి ఉంది. పనిచేశాడు ప్రభు రాత్రంతా అంటూ పాటలు పాడారు. నిర్భాగ్యపు హృదయమా ఈ రాత్రంతా నిభాయించుకుని ఉండలేవా నిరీక్షణతో? తెలియదా ప్రభు పనిచేస్తున్నాడు ఈ రాత్రంతా. Amen. Thank you. Please like, share and subscribe. God bless you.